మహోన్నతుడ తండ్రి, నన్ను పరిశుద్ధపరచను, నా ప్రాణాత్మ శరీర రక్తంలో శుద్ధి చేయమని, వాక్యం ద్వారా మాతో మాట్లాడమని, ఉదక స్నానం చేయించమని, మాకు ప్రభా బుద్ధి చెప్పమని, సరిచేయమని యేసు మనుషులు తండ్రి. యెహోషువ గ్రంథం 1వ అధ్యాయం 17-18 వచనం.
మోషే చెప్పిన ప్రతి మాట మేము వినినట్లు నీ మాట విందుము. నీ దేవుడైన యెహోవా మోషేకు తోడై ఉండినట్లు నీకును తోడై ఉండును గాక. నీ మీద తిరుగుబడి నీవు వారికి ఆజ్ఞాపించు ప్రతి విషయంలో నీ మాట వినని వారందరూ మరణశిక్ష నొందుదురు.
బాబో, ఈ మాట చాలా ఆశ్చర్యంగాను కొత్తగాను వింతగా ఉంటది. ఇశ్రాయేలు మొట్టమొదటి నాయకుడు మోషే. తర్వాత మోషే చనిపోయిన తర్వాత దేవుడు యెహోషువని నాయకుడిగా చేశారు లక్షల మందికి. అప్పుడు లక్షల మంది ఇశ్రాయేలు మాట్లాడుతూ కొత్తగా నాయకత్వంలోకి వచ్చిన యెహోషువతో చెప్తున్న మాట ఏంటంటే, అయ్యా మా రెండవ నాయకుడు అనే యెహోషువ అయ్యగారు, మోషే మాట విన్నట్లు మీ మాట కూడా మేము వింటాం. ఒకవేళ మేము మీ మీద తిరుగుబాటు చేసి మీ మాట వినలేదనుకో, మేము
నీ మాట వినని వారందరూ మరణశిక్ష నొందుదురు.
బాబోయ్ వాళ్ళ నోటితో వాళ్ళు అంటున్నారు. అంటే యెహోషువ ఆధిపత్యం ఎంత గొప్పగా ఉంది, దేవుడు యెహోషువని ఎంత గొప్ప స్థాయిలో పెట్టారు, ఎంత కృప దొరికిందో ఆలోచించండి. మామూలు వ్యక్తి, సామాన్యమైన వ్యక్తి, కానీ అందరూ అంటున్నారు, మేము గనక నాయకుడైన నీ మీద తిరుగుబాటు చేస్తే మాకు మరణశిక్ష వచ్చేస్తుంది. అంటే ఆ కృపను ఒకసారి పరిశీలించండి, మీకు ముందుకెళ్తే అర్థమవుతుంది సబ్జెక్టు. అలాగే రెండో వచనం చూద్దాం చూడండి, రెండో సందర్భం యెహోషువ 1:5.
నీవు బ్రతుకు దినములన్నింటను
నీవు బ్రతుకు దినములన్నిటయందు
ఏ మనుష్యుడును నీ ఎదుట నిలవలేకయుండును. నేను మోషేకు తోడైయుండినట్లు నీకును తోడైయుందును.
ఈ మాట ఉంటుందండి. విశ్వాసగా ఉన్నప్పుడు దగ్గర నుంచి నాకు ఈ మాట అంటే పిచ్చి పట్టేస్తుందండి. యెహోషువకి ఇచ్చిన కృప ఎంత గొప్పదంటే, యెహోషువకి ఇచ్చిన ఆధిక్యత ఎంత గొప్పదంటే, నీ జీవిత కాలంలో ఈ 10 రోజులు కాదురా రే, నీ జీవితాంతం నీ ఎదుట ఎవ్వడు నిలవలేనంత కృపని అభిషేకాన్ని కుమ్మరించేశాను. పోరా గట్టిగా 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 గట్టిగా. నీ ఎదుట ఎవ్వడు నిలవలేడు, నీ ఎదుట ఎవ్వడు నిలవలేనంత అభిషేకాన్ని కృపని నీ మీద కుమ్మరించానని దేవుడు యెహోషువకి చెప్పడం చూసి నాకు ఆశ్చర్యంగా ఉంది. ఏం ఆధిక్యత, ఎంత గొప్ప కృప, ఎంత గొప్ప ఆధిక్యత సంపాదించుకున్నాడు యెహోషువ. నాకు ఇది బాగా నచ్చిన వచనం. మూడో చూద్దాం, యెహోషువ 10:12 నుంచి 14 వచనం.
యెహోవా ఇశ్రాయేలీయుల ఎదుట అమోరీయులను అప్పగించిన దినమున ఇశ్రాయేలీయులు వినుచుండగా యెహోషువ యెహోవాకు ప్రార్థన చేసెను. సూర్యుడా, నీవు గిబియోనులో నిలువుము. చంద్రుడా, నీవు అయ్యాలోను లోయలో నిలువుము. జనులు తమ శత్రువుల మీద పగ తీర్చుకుని వరకు సూర్యుడు నిలిచెను, చంద్రుడు ఆగెను అను మాట యాషారు గ్రంథంలో రాయబడి ఉన్నది కదా. సూర్యుడు ఆకాశ మధ్యమున నిలిచి ఇంచుమించు ఒకనాడెల్లా అస్తమింప త్వరపడలేదు. యెహోవా ఒక నరుని మనవి వినిన ఆ దినము వంటి దినము దానికి ముందే గాని దానికి తరువాతే గాని ఉండలేదు. నాడు యెహోవా ఇశ్రాయేలు పక్షముగా యుద్ధము చేసెను.
ఇది ఎప్పటికీ అందని ఆశ్చర్యకరమైన సంగతి అండి. గిన్నీస్ బుక్లు ఏం పనిచేయవు. చాలా పెద్ద రికార్డు, సృష్టిలోనే పెద్ద రికార్డు. సైంటిస్టులు కూడా దీన్ని ఒప్పుకున్న విషయం ఏంటంటే, ఒకరోజు సూర్యచంద్రులు ఆగిపోయినాయి. సూర్యుడు ఆగిపోవడం, చంద్రుడు ఆగిపోవడం అసాధ్యం. ఏం జరిగింది? యెహోషువ కాలంలో యుద్ధాలు జరుగుతూ ఉండేవి. యుద్ధాల్లో శత్రువులు వచ్చి యుద్ధం చేస్తూ ఉంటారు. వాళ్ళ వీళ్ళ ఎవరొకరు చచ్చిపోతారు, ఒకళ్ళు బతుకుతారు. ఇప్పుడు యెహోషువ యుద్ధం చేస్తున్నప్పుడు సాయంకాలం అయిపోతుంది. యుద్ధ నీతి, యుద్ధ క్రమం ఏంటంటే సాయంకాలం అయితే యుద్ధం చేయకూడదు. సూర్యుడు అస్తమిస్తే యుద్ధం ఆపేయాలి. శత్రువులు ఉన్నారు, ఇప్పుడు గనక ఆపేస్తే రేపు వీళ్ళు రెచ్చిపోతారు, మనల్ని చంపేస్తారు. ఈ టైంలో యెహోషువ మరి ఎలా ఆలోచన ఇచ్చిందో, ఏం జరిగిందో మనకు తెలియదు. కానీ దేవుడు వైపు చూసి దేవుడితో ప్రార్థన చేస్తున్నాడు. యెహోవాకు ప్రార్థన చేశాను, సూర్యుడా నీవు గిబియోనులో నిలువుము, చంద్రుడా నీవు అయ్యాలోను. అసలు సృష్టిని శాసించడం ఏంటో నాకు అర్థం కాదు, సూర్యుడిని ఆగిపోమంటం ఏంటో అర్థం కాదు, చంద్రుణ్ణి నిలిచిపోమంటం ఏంటో నాకు అర్థం కాదు. మనలాంటి సామాన్యమైన వ్యక్తి, సామాన్యమైన మనిషే, కానీ ఒక ప్రార్థన చేసి సూర్య చంద్రుల్ని ఆపేశాడు. సూర్యచంద్రుల్ని పూర్తిగా ఆపేసి తన శత్రువుల మీద పిచ్చగొట్టు కొట్టేసి చంపేసి, ఇప్పుడు మీ ఇష్టం కదలండి అని సూర్యచంద్రుల్ని కదులుతున్నాడు. తన శత్రువుల మీద పగ తీర్చుకుంటానికి దేవుడిచ్చిన అవకాశం ఎంత గొప్పదో చూసారా? ఈరోజు నీ ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నారా? యెహోషువ ప్రార్థన ఆలకించి, రే సిగ్గులేనోడ కుక్క, సూర్యుడిని ఆపేస్తావరా నువ్వు, చంద్రుడిని ఆపేయమంటే నీకెంత ఎగస్ట్రాలు ఎక్కువైనాయి అన్నారా? అనలేకపోయారు ఆయన. ఎప్పుడైతే యెహోషువ నోటి మాట బయటికి సూర్యుడు ఆగిపోవాలి, చంద్రుడు నిలిచిపోవాలంటే అబ్బా అనేసట్రా, నేనేం చేయలేను. యెహోషువ అన్నాడు కదా, ఇంకా నేనేం చేయను, ఆమేన్. ఆ తర్వాత చూడండి ఆ మాట, యెహోవా ఒక నరుని మనవి వినిన ఆ దినము వంటి దినము దానికి ముందు కానీ. ఎందుకు ఆమెననేశారు? ఎందుకు సృష్టిని శాసించిన దేవుడు ఒప్పుకున్నారు? ఎందుకు అంత ఆధిక్యత యెహోషువాకి ఇచ్చారు? ఇది కావాలి ఈరోజు ప్రశ్న. యెహోషువ ఎదుట ఎందుకు నిలవలేరు? మన ఎదుట మరి మనకి ఎందుకు ఆధిక్యత లేదు? యెహోషువకి ఎందుకు దొరికింది? చాలా జాగ్రత్తగా అర్థం చేసుకో. వాక్యాన్ని వినేసి వెళ్ళిపోవడం కాదు, బైబిల్ చదివేశాను ఒక అధ్యాయం అంటాం కాదు. సీక్రెట్లు ఉంటాయి, మర్మాలు ఉంటాయి, అవి గమనించి పట్టుకోవాలి మనం. మనలాంటి మనిషే, మనలాంటి వ్యక్తే, మనలాంటి దేవుని బిడ్డే, కానీ అతనికి స్పెషల్ ఆధిక్యతలు ఉన్నాయేంటి? ఎందుకు దేవుడు అతడు మాటని స్థిరపరిచేశారు, సూర్యుని చంద్రుని ఆపేశారు? ఎందుకు జనులు నీ నాయకత్వంలో నీ మాట వినకపోతే మాకు మరణశిక్ష వచ్చేస్తాని అంత పెద్ద మాట అనేశారు? ఎందుకు యెహోషువ ఎదుట ఎవ్వడూ నిలవలేనంతగా దేవుడు అతన్ని కృప చూపించి అభిషేకించి ఆశీర్వదించారు అన్నది కావాలి ఈరోజు ప్రశ్న. ఇప్పుడు దాకా మనం అద్భుతాలు చూసాం, యెహోషువ జీవితంలో కార్యాలు చూసాం, ఆధిక్యతలు చూసాం. మరి ఎంత సంపాదించుకుంటానికి ఏం చేశాడు అసలు యెహోషువ? ఈరోజు మనం ఎందుకు సంపాదించుకోలేకపోతున్నాం? మనం ఏం చేయట్లేదు కాబట్టి అది రాలేదో ఆ క్లారిటీ రావాలి మనందరికీ. మజా లేని జీవితం, అద్భుతాలు లేని క్రైస్తవ్యం వేస్ట్ అండి. చెప్పుకుంటానికి దాంట్లో పెద్ద ఏం ఉండదు. వెనక్కి తిరిగి చూసుకుంటే చెయ్యి ఏంట్రా, ఏం జీవితంలో ఏం కార్యాలు లేవు, అద్భుతాలు లేవు అంటే ఖచ్చితంగా మన జీవితంలో అద్భుతాలు ఉండాలి, ఆశ్చర్యాలు ఉండాలి, మనకి ఆధిక్యతలు ఉండాలి. చెప్పుకుంటానికి, దేవుణ్ణి మహింపరుస్తానికి, దేవుడిచ్చిన వాటిని బట్టి స్తుతించడానికి మన జీవితంలో ఏదో ఒకటి జరగాలి. ఏం చెప్పుకోకపోతే ఏముంటుంది? వచ్చాం, వెళ్ళిపోయాం, చచ్చిపోయాం, అందరూ మర్చిపోతారు. అలా కాదు కదా, దేవుని పిల్లలం కదా, సర్వశక్తిమంతుణ్ణి మనం ఆశ్రయించాం కదా, మన జీవితం అంటూ ఏదన్నా ఉండాలి. మరి యెహోషువాకి ఎందుకు అలాంటి గొప్ప గొప్ప ఆధిక్యతలు వచ్చినాయి? ఎందుకు అంతగా దేవుడు అతన్ని హెచ్చించారు? ఎందుకు చరిత్రలో అతన్ని మిగిలిపోయేలా చేశారు అన్నదానికి సీక్రెట్ చెప్తాను. మీరు కూడా అలా చేస్తే అలా అయిపోతారు యెహోషువలాగా, చేయకపోతే ఇలా మిగిలిపోతారు. రెండే రెండు పనులు చేశాడు. ఆ రెండు పనులు మీరు చేస్తే ఖచ్చితంగా దేవుడు మీకు ఆధిక్యతలు ఇస్తారు. ఏం చేశాడు? అది చాలా ప్రాముఖ్యమైన విషయం. సంఖ్యాకాండం 32:11, 12 వచనాలు.
20 ఏండ్లు మొదలుకుని
20 ఏళ్ళు మొదలుకొని పైప్రాయము కలిగి
పైప్రాయము కలిగి ఐగుప్తు దేశంలో నుండి వచ్చిన మనుష్యులలో
ఐగుప్తు దేశం నుండి బయలుదేరిన జనాంగంలో పూర్ణ మనస్సుతో
పూర్ణ మనస్సుతో యెహోవాను అనుసరించిన
యెహోవాను అనుసరించిన
కెనెజీయుడగు యెఫున్నె కుమారుడైన కాలేబును నూను కుమారుడైన యెహోషువయు తప్ప మరి ఎవడును పూర్ణ మనస్సుతో నన్ను అనుసరింపలేదు కనుక
మరి ఎవడును పూర్ణ మనస్సుతో నన్ను అనుసరింపలేదు కనుక
నేను అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ప్రమాణపూర్వకంగా ఇచ్చిన దేశమును వారు తప్ప మరి ఎవరునూ చూడనే చూడరని
చూడనే చూడరని దేవుడు ప్రమాణం చేశారు.
ప్రమాణం చేశాను.
యెహోషువ సీక్రెట్ ఏంటో తెలుసా? యెహోషువ యొక్క భక్తి రహస్యం ఏంటో తెలుసా? పూర్ణ హృదయముతో దేవుణ్ణి అనుసరించాడు. పూర్ణ హృదయంతో, కంప్లీట్ హృదయంతో. ఇప్పుడు మీరు ఉంటారు, చిన్నదానికి చేయాలా వద్దా, తొందరగా లేగాలా, తొందరగా రావాలా ఆరాధనకి, పరిచయం చేయాలా, నేను పైకి సర్లే తిడతాడు అని హృదయంలో లోపలి సొనుగుతూ గొనుగుతూ ఆయాసపడుతూ పైకి ఏమో కొన్ని చేస్తూ కొన్ని చేయకుండా. ఇప్పుడు 20 ఏళ్ల వయసులో, యవ్వన వయసులో ఏం మొదలుపెట్టాడు యెహోషువ? పూర్ణ హృదయంతో దేవుణ్ణి ప్రేమిస్తూ దేవుణ్ణి అనుసరించడం మొదలుపెట్టాడు. అర్థమైందా? దేవుణ్ణి పూర్ణ మనస్సుతో యెహోషువ ప్రేమించి అనుసరించాడు కనుక దేవుడు ఏమన్నారంటే, ఒరే నీకు కాలేబుకు మాత్రమే వాగ్దానాలు నెరవేర్చబడతాయి, మిగతా ఎవరికి వాగ్దానాలు నెరవేర్చబడవు. నువ్వు దేవుణ్ణి పూర్ణ మనస్సుతో ప్రేమించట్లేదు, పూర్ణ మనస్సుతో అనుసరించట్లేదు. నీకు దేవుడు భారంగా ఉన్నారు, దేవుని ఆజ్ఞలు భారంగా ఉన్నాయి, దేవుని మార్గం కష్టంగా ఉంది. నీకు కష్టంగా కూర్చోవాలంటే కష్టం, పరిచర్య చేయాలంటే కష్టం, ఆరాధించాలంటే కష్టం, ఎలుగెత్తి పాడమంటే నీకు కష్టంగా ఉంటుంది, సాక్ష్యం చెప్పమంటే కష్టంగా ఉంటుంది, ఇష్టంగా చేయాల్సిన పనులన్నీ కష్టంగా మారిపోయినాయి మీ జీవితాల్లో. యెహోషువాకి యవ్వన వయసే 20 ఏళ్లే, తప్పుడు పని చేయడానికి ఇష్టపడలా, లోకంలోకి ఇష్టపడట్లా. ఇస్రాయేల్ జనాంగంలో చాలా మంది తినటానికి లేచారంట, ఆడుకుంటానికి లేచారంట, తప్పుడు పనులు చేశారంట. మనోడు అందులో కలవాల. సపరేట్గా ఉండి దేవుణ్ణి పూర్ణ మనసుతో అంగీకరిస్తా, పూర్ణ మనసుతో వెంబడిస్తాను. అది చూడండి, దేవుడే స్టేట్మెంట్ ఇస్తున్నాడు, ఒరే వీళ్ళిద్దరేరా, ఇంకా ఎవ్వడు నన్ను పూర్ణ మనసుతో అంగీకరించలే, పూర్ణ మనసుతో వెంబడించలేదు, పూర్ణ మనసుతో అనుసరించలేదు. దేవుణ్ణి పూర్ణ మనస్సుతో ఎవరైతే అనుసరిస్తారో, ప్రేమిస్తారో వాళ్ళకి భూమి మీద ప్రత్యేకమైన ఆధిక్యతలు ఉంటాయి, ప్రత్యేకమైన వరాలు ఉంటాయి, ప్రత్యేకమైన అభిషేకాలు ఎవరికి ఉండవు, వేరే వాళ్ళకు కూడా ఉండవు. యెహోషువ లాగా ఎవ్వడు సూర్యచంద్రులను ఆపల ఇప్పటి వరకు. అటువంటి స్పెషల్ కృప, నన్ను నువ్వు ప్రేమిస్తావు కదా, నేను నీకు స్పెషల్ కృప ఇస్తాను. నన్ను నువ్వు సంతోషపెడుతున్నావు కదా, నన్ను ఘనపరుస్తున్నావు కదా, నిన్ను ఘనపరుస్తా. వయసు ఏం పెద్దది కాదు, ముసలోడు కాదు, 20 ఏళ్ల వయసు, యవ్వన వయసులో, రక్తం ఉడికే వయసులో, ఆశలు పరిగెత్తే వయసులో, ఎంజాయ్ చేయాల్సిన వయసులో యెహోషువ దేవుని వైపు చూస్తూ పూర్ణ మనస్సుతో దేవుని సంతోష పెడుతున్నాడంట. మరి ఇప్పుడు మీరు ఎలా ఉన్నారు? మీకు ఎందుకు ఆధిక్యతలు రావట్లా? ఎందుకు మీరు వేరే వాళ్ళ ముందు నిలవలేకపోతున్నారు? చిన్నదానికి ఎందుకు భయపడుతున్నారు? ఎందుకు సమస్య చూసి మీరు జడిస్తున్నారు? ఎందుకు మీ జీవితంలో కోరికలు తీరట్లా, ఆశలు తీరట్లేదు? ఎందుకు ఇలాగ మిగిలిపోయారంటే మీరు దేవుణ్ణి పూర్ణ మనస్సుతో ప్రేమించట్లేదు, వెంబడించట్లేదు. ఇదైతే నేను ఖచ్చితంగా చెప్పగలను. నువ్వు నిర్జీవంగా ఉండటానికి, సమస్యలు అలాగే ఉండిపోవడానికి, రోజు రోజుకి శ్రమలు పెరిగిపోవడానికి, నిందల పాలవడానికి, అవమాన పాలవడానికి కారణం ఏంటంటే నువ్వు దేవుణ్ణి పూర్ణ మనస్సుతో ప్రేమించట్లేదు, వెంబడించట్లేదు. ఇది ఫస్ట్ది యెహోషువ సీక్రెట్, యెహోషువ భక్తి రహస్యం ఏంటంటే ఫస్ట్ది దేవుణ్ణి పూర్ణ మనస్సుతో వెంబడిస్తున్నాడు, అనుసరిస్తున్నాడు, ఆజ్ఞలు పాటిస్తున్నాడు. మీరు ఎలా ఉన్నారు? నీది ఒక క్రైస్తవ్యమేనా? నువ్వు ఒక సేవకురాలువేనా? నువ్వు ఒక మనిషివేనా? ఎదుగుదల లేదు, అభివృద్ధి లేదు, ఆశీర్వాదం లేదు, చెప్పుకుంటానికి ఏమి లేవు. నీ గురించి ఈయన్ని బట్టి నన్ను దేవుడు కాపాడారు, ఈయన్ని బట్టి ఆశీర్వదించారని చెప్పుకుంటాను నీ బతుకు ఏమీ లేదు. నీకు నువ్వు చెప్పుకుంటానికి ఒక్కటి లేదు, నీ గురించి వేరే వాళ్ళు చెప్పడానికి ఏమీ లేవు. ఎలా ఉంది నీ బతుకు? రెండో పాయింట్ చెప్తా, మీరు షాక్ అయిపోతారు. యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం చూద్దాం.
యెహోవా సేవకుడైన మోషే మృతి నొందిన తరువాత యెహోవా నూను కుమారుడును మోషే పరిచారకుడునైన
మోషే పరిచారకుడైనా, మోషే పరిచారకుడైనా అని దేవుడే చెప్తున్నారు, బైబిల్లో రాయించారు. ఈరోజు డైరెక్ట్గా నాయకులు అవడానికి ఇష్టపడుతున్నారు, డైరెక్ట్గా సేవకులు అయిపోవడానికి ఇష్టపడుతున్నారు, కానీ పరిచారకులుగా ఉండటానికి ఎవరికి ఇష్టం లేదు. అసలు ఎవరికి ఇష్టం లేదు. నేను పరిచర్య చేస్తా, నాకు అదే మహాభాగ్యం. నాలాంటి కుక్కకి, నాలాంటి నీతిలే జీవితంలో అసహ్యంగా జీవించిన నాకు ఒక దైవజనుడు పక్కన, ఒక నాయకురాలు పక్కన పరిచర్య చేసే భాగ్యం దొరికిందిరా బాబు. యెహోషువ ఆశించలా, యెహోషువ నాయకత్వం ఆశించలా, కానీ యెహోవాని ప్రేమించడం వల్ల యెహోవా నాయకుడైన మోషేకి పరిచారకుడుగా పర్ఫెక్ట్గా చేయటం వల్లే మాత్రమే గొప్పడైపోయాడు, చరిత్రలో మిగిలి. ఈరోజు పరిచర్యకి ఇష్టపడట్లే ఎవరు, పరిచారకులుగా ఉండడానికి ఇష్టపడట్లా. ఎంతకాలం పరిచర్య చేయాలి? ఎంతకాలం చేయాలి? మరి ఒక్క రోజైనా పర్ఫెక్ట్గా పరిచర్య చేసామన్న వాళ్ళు చెప్పండి. మోషే చెప్తాడు యెహోషువ గురించి, బంగారం బంగారం అండి యెహోషువ. నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి వచ్చేవాడండి. నేను 10 ఆజ్ఞల కోసం కొండ మీదకి వెళ్తే కొండ కింద నా కోసం వాడు ఎదురు చూశాడండి. అంటే మోషే ఎన్నైనా చెప్తాడు యెహోషువ కోసం. ఎందుకని? అంత నమ్మకస్తుడండి యెహోషువ. దేవుణ్ణి ప్రేమించాడు, దేవుని సేవకుణ్ణి ప్రేమించాడు, దేవుణ్ణి అనుసరించాడు, దేవుని సేవకుణ్ణి అనుసరించాడు. అది దేవుడికి నచ్చిందండి, అది బాగా నచ్చింది. ఈరోజు దేవుణ్ణి అనుసరించడం మీకు ఇష్టం లేదు, దేవుని సేవకుణ్ణి అనుసరించడం మీకు ఇష్టం లేదు. మోషే చెప్పమంటే ఎన్నైనా చెప్తాడు యెహోషువ గురించి, ఎంతైనా చెప్తాడు. ఎంత ఇష్టమో తెలుసా మోషేకి యెహోషువ అంటే? చెయ్యి పెట్టి ప్రార్థన చేస్తాడు యెహోషువ తల మీద. మోషే జ్ఞాన వివేకాల ఆత్మేస్తున్నా తీసుకోరా, అంత ఇష్టం అండి.
అంత ఇష్టంగా యెహోషువ జీవించాడు. ప్రార్థన చేసి అభిషేకించి జ్ఞాన వివేకాలాత్మ దేవుని యొద్ద నుంచి ఇప్పించే అంతగా యెహోషువ ప్రవర్తన ఉందండి. యెహోషువ దేవుణ్ణి సంతోషపెట్టాడు, దైవజనుణ్ణి సంతోషపెట్టాడు. కాబట్టి యెహోషువ ఆధిక్యతలు, యెహోషువ అభిషేకాలు, యెహోషువ వరాలు అన్నీ స్పెషల్గా స్పెషల్గా ఉంటాయి. నువ్వు గనక దేవుణ్ణి ప్రేమించగలిగితే, దైవజనుణ్ణి దేవుణ్ణి బట్టి ప్రేమించగలిగితే, దేవుణ్ణి అనుసరించగలిగితే, దైవజనుణ్ణి అనుసరించగలిగితే నీ జీవితం అద్భుతంగా, ఆశ్చర్యంగా, ఆశీర్వాదంగా ప్రపంచానికి దీవెనగా నువ్వు మారుతావు. లేకపోతే శాపగ్రస్తుడిగానే మిగిలిపోతావు నువ్వు. ఆలోచించు. మోషే ఎంతకాలం బతికాడు? మోషే 120 ఏళ్ళు బతికాడు. 40 ఏళ్ళ నుంచి 80 ఏళ్ళ దాకా అడవులో కొండల మీద ట్రైనింగ్ అయ్యాడు, గొర్రెలు కాసుకుంటూ. 80 ఏళ్ళకి మొదలుపెట్టాడు సేవ. 80 నుంచి 120 ఏళ్ళు, 40 ఏళ్ళు సేవ చేశాడు. యెహోషువ అప్పుడే మొదలుపెట్టాడు. ఎప్పుడు? 20 ఏళ్ళకి. 80 ఏళ్ళ దైవజనుడు అప్పుడు పరిచారకుడుగా 20 ఏళ్ళ యెహోషువ స్టార్ట్ చేస్తే 40 ఏళ్ళ తర్వాత సేవకుడయ్యాడు. ఎవరు? నాయకుడయ్యాడు యెహోషువ. ఈ లోపల ఎప్పుడు ఎక్కడ పైనున్న ఆశించలా యెహోషువ. 1-2 ఏళ్లకే మన వాళ్ళకి వచ్చేస్తుంది ఆశ. 1-2 ఏళ్లకే కోరికలు వచ్చేస్తాయి, నేను సేవకుడిని అయిపోవాలి, దైవజనుడిలాగా నన్ను అందరూ పొగడాలి, నా కాళ్ళు పట్టుకోవాలి, నా పేరు ఇలా ఆకాశానికి వెళ్ళాలి, సాతాను మనసు వచ్చేస్తుంది. కొన్ని సంవత్సరాలైనా 40 ఏళ్ళు పరిచయం చేశాడండి. 40 సంవత్సరాలు యెహోషువ నాయకుడు అవడానికి 40 ఏళ్ళు పరిచయం చేశాడు. 40 ఏళ్ళు. మీరు ఎలా ఉన్నారు చూసుకోండి ఒకసారి. దేవుడికి, దైవజనుడికి యెహోషువ నమ్మకస్తుడిగా, సంతోషపెట్టేవాడిగా, అనుసరించేవాడిగా జీవించాడు కాబట్టి చరిత్రలో మిగిలిపోయాడు. మీరు కూడా దేవుణ్ణి, దైవజనుణ్ణి అర్థం చేసుకొని ప్రేమించి మరి అనుసరిస్తే యెహోషువలాగా ఆశీర్వదించబడతారు. లేకపోతే కోరహులాగా నాశనం అయిపోతారు. మోషే కాలంలోనే కోరహు ఉన్నాడు, మోషే కాలంలోనే యెహోషువ ఉన్నాడు. యెహోషువ కాలంలోనే చెడిపోయిన ఇశ్రాయేలు చాలామంది ఉన్నారు జనాంగంలో. ఆ మాట భలే ఉంటుంది కొత్త నిబంధనలో. వాళ్ళు ఆడుటకు లేచారంట, తినటానికి లేచారంట, వాళ్ళు భయంకరంగా జీవించారంట దేవుని పిల్లలు. మరి మీరు ఎందుకు లేస్తున్నారు? పాపం చేయడానికి లేగుతున్నారా? దేవుణ్ణి గుండెలో పొడవడానికి లేగుతున్నారా? పొద్దున్నే పరీక్షించుకోండి. ఒకరోజు లెగిసేటప్పుడు ఎందుకు లెగుతున్నారు, ఎలా లెగుతున్నారు, ఏ ఉద్దేశంతో లెగుస్తున్నారు మీరు? ఒక్కసారి గ్రహింపు తెచ్చుకోండి. దేవుణ్ణి అనుసరిస్తున్నారా? దేవుని ఆత్మ కలిగిన దైవజనుని అనుసరిస్తున్నారా?
మొదటి కొరింథీ అధ్యాయం 7వ వచనం. జనులు తినుటకును
జనులు తినుటకును
త్రాగుటకును కూర్చుండి ఆడుటకు లేచిరి.
చిచ్చిచి ఇలా జీవితం నాశనం అయిపోయింది, సర్వనాశనం అయిపోయింది, ఆల్రెడీ అయిపోయారు, ఇంకెక్కడ అవుతారు వాళ్ళు? క్రైస్తవులు, దేవుని పిల్లలు, ఇశ్రాయేల్ జనాంగం, దేవుని పేరు పెట్టబడిన వాళ్ళు ఏం చేస్తున్నారు? ఎందుకు లేస్తారంట? ఆడటానికి లేచారంట. ఇంకా అమ్మయ్య ఈరోజు ఏం ఆడుకోవాలి, ఈరోజు ఏం తినాలి, నీది ఓ బతికేనా, ఈరోజు ఏం చేయాలి నేను, ఈరోజు నా దేవుణ్ణి ఎలా సంతోషపెట్టాలి, ఇంకొక రోజు నా దేవుడు నాకు ఇచ్చారు కదా, ఈరోజు ప్రజలకి నేను ఎలా ఉపయోగపడాలి. అది కదా క్రైస్తవ్యం. వాళ్ళు తినటానికి కూర్చుండి ఆడటానికి లేచారంట. కుక్క సావు చచ్చిపోయారు. మార్గ మధ్యంలోనే సర్పం కొంతమందిని కాటేసి చంపేసింది, కొంతమంది భూమిని నెరవేర్చి చంపేసింది, కొంతమంది తెగులతో చచ్చిపోయారు. మిగిలింది ఇద్దరే. ఇద్దరు 6 లక్షల మంది కాల్బలం వీరులు బయలుదేరితే కాలేబు యెహోషువ ఇద్దరు మిగిలారు. మీరు కూడా అంతే, రేపు పరలోకం కాదు, మార్గ మధ్యంలోనే చచ్చిపోతారు. ఎందుకంటే అలాగా మీ కాళ్ళు పట్టుకుంటారు. లోకంలోంచే వచ్చారు, లోకం అనుభవించే వచ్చారు కదా. ఒకరోజు లెగిస్తే ఈరోజు నా బిడ్డ నన్ను ఎక్కడ పొడుస్తాడో అని భయం తీసుకొచ్చారండి దేవుడికి మీరు. అమ్మ ఈరోజు ఎలా ఇసుకెత్తదో నా కూతురు, ఈరోజు ఏం తప్పుడు పనులు చేస్తుందో నా కూతురు, అలాంటి పరిస్థితి వచ్చేసింది. మీ పాపం, మీ పరిస్థితి. దేవుడు ఎదురు చూడాలి, నా బిడ్డ లెగిస్తే ఈరోజు నన్ను ఎలా సంతోషపెడతాడు, ఈరోజు నా పని ఎలా చేస్తాడు, ఈరోజు నా బిడ్డ ఎలా ప్రవర్తిస్తాడో చూడాలి అని దేవుడికి ఆశ కలగాలి. ప్రేమతో అడుగుతున్నాను, దయచేసి ఎందుకు చేతులారా ఆశీర్వాదాన్ని పోగొట్టుకుంటారు, ఆధిక్యతలు పోగొట్టుకుంటారు, ధన్యతలు పోగొట్టుకుంటారు? ఇంత విషపు చూపు అయిపోయిందండి నేటి క్రైస్తవ్యం. ఆడేంటి అంత స్థితిలో ఉన్నాడు, నాకెందుకు లేదు. నువ్వు నమ్మకంగా ఉండు, నీకు ఇంకా ఎక్కువ ఇస్తారు. నువ్వు జీవించి పర్ఫెక్ట్గా దేవుణ్ణి అనుసరించు, దేవుణ్ణి ప్రేమించు, నీకు ఆశీర్వదిస్తారు. వద్దంటే ఆశీర్వదిస్తారు. దేవుణ్ణి ప్రేమిస్తే ఈ భూమి మీద వాళ్ళు విఐపీలండి. ఇప్పుడు యెహోషువ విఐపి, పేతురు విఐపి దేవుడి దృష్టిలో భూమి మీద ఎన్ని వేల సంవత్సరాలైనా ఇలా గురించి ఈ పేతురు నడిస్తే స్వస్థతలా ఏంటి, యోబుకి ఎంత ఆస్త. వీళ్ళు ఎప్పటికీ ఎవర్ గ్రీన్ అండి వీళ్ళు. ఎందుకని? వాళ్ళు దేవుణ్ణి తిరిగి ప్రేమించారు. వాళ్ళు దేవుణ్ణి ప్రేమించిన వ్యక్తులు, దేవుణ్ణి బహుగా సంతోషపెట్టిన వ్యక్తులండి. ఏం చేసేది కూడా అదే కదా. ఆలోచించండి. మీరు దేవుణ్ణి ప్రేమిస్తే, దేవుణ్ణి బట్టి దైవజనుని ప్రేమిస్తే, దేవుణ్ణి అనుసరించి దైవజనుని అనుసరిస్తే మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. మీరు బలహీనులు అవ్వచ్చు, కానీ బలవంతులుగా దేవుడు మార్చేస్తారు. అజ్ఞానులు అవ్వచ్చు, అవివేకులు అవ్వచ్చు, కానీ జ్ఞానాత్మతో నింపేస్తారు మిమ్మల్ని. మీరు మామూలు వ్యక్తులుగా ఉండొచ్చు, కానీ స్పెషల్ పర్సన్స్గా దేవుడు డిజైన్ చేసేస్తారు మిమ్మల్ని. ఆయనకి అసాధ్యమైనది ఏదైనా ఉందా? నీ స్థితి మార్చడం ఆయనకి పెద్ద కష్టమా? నీ బ్రతుకును మార్చడం పెద్ద కష్టమా? నిన్ను ఆశీర్వదించడానికి నా దేవుడు సంవత్సరాలు పట్టిద్దా? కావాలా? అక్కర్లేదు. కానీ నువ్వు మారాలని కోరుకుంటున్నారు, నీ బ్రతుకు మారాలని కోరుకుంటున్నారు. దేవుణ్ణి నువ్వు నమ్మకంగా అనుసరించాలని పూర్ణ మనస్సుతో యెహోషువ దేవుణ్ణి అనుసరించాడంటండి. ఎలా వస్తున్నావు ఆరాధనకి? పరిచర్య ఎలా చేస్తున్నావు? సంతోషంగా చేస్తున్నావా, బాధగా చేస్తున్నావా? ఏడుతూ చేస్తున్నావా, సంతోషంగా చేస్తున్నావా? ప్రార్థన చేసుకుందాం. మహోన్నత తండ్రి, ప్రేమ స్వరూపిణి యేసు వాక్యమైనది, వాక్యం ద్వారా సూటిగా నాతో మాతో మీరు మాట్లాడారు. ఈ ప్రజలకి బుద్ధి చెప్పండి, సరిచేయండి ప్రభా. సంవత్సరాలు దాటిపోతున్నాయి తండ్రి. నమ్మకస్తులు లేవనెత్తండి ప్రభా. మిమ్మల్ని ప్రేమించే ప్రేమికులు లేవనెత్తండి తండ్రి. దైవజన కుటుంబంగా ఉండే వాళ్ళు లేవనెత్తండి తండ్రి. మీ గాయపడిన హస్తాలకు అప్పగించుకుంటూ యేసు పరిశుద్ధుని అనుకున్నాం పరమ తండ్రి.